తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పారిశ్రామిక వాడల్లో ఉన్న భూములకు సంబంధించిన జీవో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ జీవోలకు సంబంధించి అధికార పక్షం వర్సెస్ ప్రధాన పక్షం అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. ఈ జీవోల జారీలో కోట్ల రూపాయల కుంభకోణం ఉందని భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరపున భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గట్టిగా కౌంటర్ ఇచ్చారు.
ఈ 9292 ఎకరాలు వీళ్ళు ఏం చేస్తారట అంటే, మా గవర్నమెంట్లో మేమున్నప్పుడేమో 100% ఎస్ఆర్ఓ రేట్ చెల్లించాలా ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే, ఒరిజినల్ అలాటీ చేతిలో కాకుండా ఇంకోరి చేతికి పోతే 200% అని పెడితే, రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, కేవలం అప్లికేషన్ పెట్టుకుంటే వారం రోజులనే పర్మిషన్ ఇస్తారట. 100% 200% నిబంధన మనం పెడితే మన కేసీఆర్ గవర్నమెంట్లో 30% కడితే చాలంట. ఎంత హైలైట్ అంటే 30% చాలంటే, ఇది 30% ఎస్ఆర్ఓ విలువ.
బీఆర్ఎస్ నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చి 9,000 చిల్లర ఎకరాలు, ప్రతి ఎకరానికి 40 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 5 లక్షల కోట్ల రూపాయల స్కామ్కి తెరలేపిరని చెప్పి రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు మొదటి రోజు చేసింది. దాని తర్వాత హరీష్ రావు గారు కూడా వచ్చి దాన్ని బలపరిచే ప్రయత్నం చేశారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు వాళ్ళ సమయంలో మేము 100% ఒరిజినల్ వాళ్లకు, అంటే ఎవరైతే ప్రైమరీ ల్యాండ్ హోల్డర్స్కి ఎవరికన్నా ట్రాన్స్ఫర్ అయితే 200% ఛార్జ్ చేసినాము అని చెప్పే ప్రయత్నం చేశారు. నేను ఒక్కటే చెప్తున్నా, మీరిచ్చిన పాలసీకి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఇచ్చిన పాలసీకి డిఫరెన్స్ ఏందో. కాంగ్రెస్ పార్టీ ఈ హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని ఏదైతే తీసుకొచ్చిర్రో ఈ పాలసీ కేవలం ఫ్రీ హోల్డ్స్కే, అంటే ఆల్రెడీ ఓనర్షిప్ ఉన్న వాళ్ళ మీదనే ఈ యొక్క పాలసీ తీసుకొచ్చారు. ఓనర్షిప్ అంటే ఇప్పుడు ఇండస్ట్రీస్లలో ఆల్రెడీ ల్యాండ్ అలాట్ అయ్యి వాళ్ళు ఎప్పుడో గవర్నమెంట్ దగ్గర కొనుక్కున్న వాళ్ళకు 84 రేట్ అని తక్కువ ఉంటే 30%, 80 ఫీట్ రోడ్ కంటే ఎక్కువ యాక్సెస్ ఉంటే 50% ఇచ్చింది. ఎవరికి ఇచ్చిర్రు? కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇండస్ట్రియల్ ల్యాండ్స్ గతంలో కొనుక్కున్న వారి కోసం ఇచ్చిర్రు. వాళ్ళు చెప్పింది ఏంది, లీజ్ హోల్డర్లకు రెగ్యులరైజ్ చేయడానికి ఒరిజినల్ లీజ్ హోల్డర్లకు 100, లీజు చేతులు మారితే 200 అని చెప్పారు. అసలు లీజ్ హోల్డర్ ఒకరికి లీజ్ ఇచ్చిన తర్వాత ఆ లీజు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి ఆ లీజ్ హోల్డర్కి అధికారమే ఉండదు. కానీ వీళ్ళు 2023 ఎన్నికల ముందే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి లీజు ఉన్న వాళ్ళను మనం ఫ్రీ హోల్డర్ చేసి వాళ్ళ మీద 100% వేస్తా అని చెప్పింది వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే లీజ్ హోల్డర్లకు కాదు ఇది కేవలం ఎవరికైతే ఇండస్ట్రీస్ ల్యాండ్స్ గతంలో కొనుక్కున్నారో, అంటే ఆల్రెడీ 30% ఎవరి మీదనో 50% వేద్దామని ఏదైతే ప్రభుత్వం ఆలోచిస్తుందో ఎస్ఆర్ఓ రేటు మీద కన్వర్షన్ కోసము, ఎందుకంటే ఇవన్నీ మల్టీ జోన్, ఇవన్నీ కూడా రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ఇండస్ట్రియల్ క్యారిడార్స్.
ఈరోజు సామాన్యునికి అందుబాటులోకి రావాలి. ఇక్కడ ఇండస్ట్రీస్ నడిచే పరిస్థితి లేదు. ఇండస్ట్రియల్ జోన్స్ని రింగ్ రోడ్ బయటికి తీసుకుపోవాలి. వీటన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి మల్టీ జోన్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో నీ సొంత భూమి మీద 30% వేస్తున్నారు. అంటే నువ్వు ఆల్రెడీ ఓనర్వి. ఓనర్షిప్ ఉన్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి భూమి మీద నాకు 30% వేసి మల్టీ జోన్ కన్వర్షన్ చేసుకోమని చెప్తున్నారు. ఫ్రీగా భూమి ఇచ్చి 100% తీసుకోవడము, ఆల్రెడీ ఓనర్షిప్ ఉన్న భూమి మీద 30% తీసుకోవడానికి వ్యత్యాసం తెలియకుండా వీళ్ళు తెలంగాణ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తుర్రు. దీన్ని తెలంగాణ ప్రజలకు నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి దురుద్దేశం లేదు.
అజామాబాద్లో ప్రస్తుతం ఎస్ఆర్ఓ విలువ 32,000 రూపాయలు ఉంది, కానీ అక్కడ మార్కెట్లో 1,50,000 ఉంటుంది. బాలానగర్లో 45,000 ఉంది, కానీ బయట మార్కెట్లో 2 లక్షలు ఉంటుంది. రేవంత్ రెడ్డి చెప్పే లెక్క ఏంటంటే, చెర్లపల్లిలో నీకు ఇండస్ట్రీ ఉందనుకో, మార్కెట్ వాల్యూ అక్కడ లక్ష ఉన్నప్పటికీ ఎస్ఆర్ఓ వాల్యూ 10,000 ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు అందులో 3,000 కడితే చాలంట. అంటే కేసీఆర్ ప్రభుత్వంలో అజామాబాద్లో మీకు ఒక ఈ ల్యాండ్ మీకు ఉంటే మీరు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మీరు 32,000 అక్కడ మార్కెట్ ఎస్ఆర్ఓ వాల్యూ ఉంటే చేతులు కింద మారింటే 64,000 కట్టాలని మనం పెట్టినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు తెలుసా, 32,000 వాల్యూ ఉంటే ఎస్ఆర్ఓది కేవలం 10-11 వేలు కడితే చాలు, మీకు ఇచ్చేస్తాం, మీరు తీసేసుకోండి.
ఇప్పుడు కేటీఆర్ గారు ప్రెస్ మీట్లో వచ్చి చెప్పినటువంటి అజామాబాద్ కానీ, బాలానగర్ కానీ, హఫీజ్పేట కానీ వీళ్ళు 2023లో ఒక జీవో 19, జీవో 20, జీవో 21 తీసుకొచ్చారు. 29/8 అంటే 2023 ఆగస్టు నెలల. సో నేను చెప్పేది ఏంటంటే 2023 ఆగస్టు నెలలలో ఏదైతే పాలసీ తీసుకొచ్చిర్రో ఆ పాలసీ లీజ్ హోల్డర్లకు, లీజ్ హోల్డర్లు అంటే ఎవరు? వాళ్లకు భూమి వాళ్ళది కాదు, ప్రభుత్వం లీజుకి ఇచ్చినటువంటి వాళ్ళ గురించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. వాళ్ళ హయాంలో ఏం చేసిర్రు? వీళ్ళు చెప్పేటువంటి ఆర్టీసీ క్రాస్ రోడ్, అజామాబాద్ ఇవన్నీ కూడా లీజు భూములకు, పూర్తి హక్కులున్న భూములకు డిఫరెన్స్ తెలియకుండా ఇన్ని రోజుల నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు రోజు. మీ హయాంలో 23లో మీరు తీసుకొచ్చిన జీవో ఏదైతుందో 19, 20, 21 జీవోలు తీసుకొచ్చి అజామాబాద్కు 19, బాలానగర్కి 20, హఫీజ్పేట్కి 21 జీవోలు తెచ్చింది లీజ్ హోల్డర్లకు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చినది జీవోలు, మీరు తీసుకొచ్చిన జీవోలకు ఇప్పుడు వచ్చిన జీవోకు సంబంధమే లేదు. ఇప్పుడు వచ్చిన జీవోలు ఈ మూడు అజాంనగర్, బాలనగర్, హఫీజ్పేట్కి సంబంధం ఉన్న భూముల మీద కాదు. ఇప్పుడున్నది కేవలం free hold, already free hold అంటే ఎవరైతే ఓనర్షిప్ ఉన్నటువంటి ఓనర్లే 30% కట్టడం అనేది ఒకసారి ఆలోచించాలి.